అందరికీ hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజైతే వంకాయతో ఒక మంచి రెసిపీతో వచ్చేసానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది నార్త్ సైడ్ ఎక్కువగా చేస్తుంటారండి, అంటే బాంబే, ఢిల్లీ, బీహార్ ఆ సైడు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ముందుగా దీని మసాలా అయితే రెడీ చేసుకుందాము. నేనైతే ఇక్కడ ఒక మీడియం సైజు ఎర్రగడ్డ అయితే తీసుకున్నాను అండి. ఈ మసాలా అనేది నేను పెద్ద సైజు 3 వంకాయలకైతే తీసుకున్నాను. మనం ఎక్కువ వంకాయలు తీసుకుంటే దాని తగ్గట్టుగా క్వాంటిటీ పెంచుకోవాలి. ఇప్పుడు ఒక 5 తెల్లగడ్డపాయలు, అలాగే ఒక ఇంచు అల్లము, కొద్దిగా జీలకర్ర అండి, జస్ట్ కొద్దిగానే, ఎక్కువ వేస్తే మనకు ఫ్లేవర్ బాగుండదు, కొద్దిగా వేస్తే బాగుంటుంది. రుచి తగ్గ ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూను కారము, అలాగే ఇందులోనే కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలండి. ఈ మసాలా అనేది నేను పెద్ద సైజు 3 వంకాయలకి చేసుకున్నానండి. కొద్దిగా చింతపండు అనేది ఆప్షనల్ అండి, మీరు ఇక్కడ నిమ్మరసం అయినా వేసుకోవచ్చు. చింతపండు వేయడం వల్ల ఏమంటే కొద్దిగా మనకు పులుపు వల్ల వంకాయ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మసాలా అయితే మనం మెత్తగా ముద్దలాగా నూరేయాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే చిన్న రోల్లో వేసుకుని ముద్దగా నూరేయాలి. మిక్స్ అయినా పట్టుకోవచ్చు. రోల్లో నూరితే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనకు మసాలా అయితే రెడీ అయిపోయింది. ఈ మసాలా అయితే ఇప్పుడు ఒక ప్లేట్లో అయితే తీసేద్దాం. చూసారు కదా, మెత్తగా మనము బాగా దీన్ని నూరుకోవాలి. అప్పుడే దీని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, మంచి అరోమా ఫ్లేవర్తో. ఇప్పుడు దీని ఒక ప్లేట్లో అయితే తీసేసాం కదా. ఈ సైజు వంకాయలు అయితే తీసుకున్నాను అండి. ఈ టైప్ మీరు ఏ రకమైన వంకాయలైనా తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని 1-2 సార్లు అయితే కడిగేసాను. ఇప్పుడు దీన్ని ప్లేట్లు అయితే పెట్టుకుని వద్దామండి. ఇప్పుడు వంకాయలు అయితే మనము రౌండ్ రౌండ్గా కట్ చేసుకుందాము. చూసారు కదా, దాన్ని తొడుము బాగా తీసేద్దాము. ఈ వంకాయలు ఏమంటే గింజలు తక్కువగా ఉంటాయండి, కండ ఎక్కువగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మనకు. ఈ విధంగా మనము బిల్లలు బిల్లలుగా ఒకే సైజులో అయితే కట్ చేసుకోవాలి. ఒకటి సన్నగా ఒకటి లావుగా కాకుండా మనం ఒకే సైజులో మనం కట్ చేసుకున్నామంటే రౌండ్గా మనకు వంకాయ ముక్కలు ఫ్రై అయ్యేటప్పుడు కరెక్ట్గా ఫ్రై అవుతాయండి. ఎక్కడ కూడా మనకు కచ్చాపచ్చా లేకుండా. ఈ విధంగా అయితే 3 వంకాయలు కూడా మనము రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. మనం వంకాయలు ఎంత తొందరగా కట్ చేసుకుంటే అంత మంచిదండి. ఎందుకంటే వంకాయలు మనము నీళ్ళలో వేయలేదు కదా, నీళ్ళలో వేయడం వల్ల ఏమంటే మళ్ళీ మనం నీళ్ళలో వేసి తీసే లోపల మొత్తం నీళ్ళగా అయిపోతుంది అది. మళ్ళీ మసాలా పట్టించినప్పుడు మసాలా అనేది సరిగ్గా పట్టదు కాబట్టి ముందుగానే మనం తొందరగా కట్ చేసుకొని వీలైనంత తొందరగా మన వంకాయ ముక్కలకు మనం రెడీ చేసి పెట్టిన మసాలాను అయితే పట్టించేయాలి. అప్పుడు మనకు వంకాయ అనేది నల్లగా అవుతుందండి. ఇప్పుడు చూసారు కదా, లైట్గా మనకు కలర్ అయితే మారుతుంది వంకాయ అనేది. నీళ్ళలో వేయకూడదండి ఇది. డైరెక్ట్గా మనము వంకాయ కట్ చేసిన తర్వాత మసాలా దీన్ని బాగా మొత్తం అప్లై చేసేయాలి రెండు పక్కల. ఇలా చేయడం వల్ల ఏమంటే మనకు వంకాయ ముక్కలు మసాలా అనేది బాగా ఊరుతుంది, టేస్ట్ కూడా మనకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఫ్రై అయ్యేటప్పుడు మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అన్ని వంకాయ ముక్కలకైతే నీట్గా మసాలా అయితే మనం పట్టించేయాలండి. మసాలా పట్టించిన తర్వాత మనం మినిమం ఒక 15 నిమిషాలైనా దీన్ని కొంచెం గాలికి అయితే పెట్టాలి ఫ్యాన్ కింద. అలా పెట్టడం వల్ల ఏమంటే మసాలా అనేది వంకాయకు బాగా పడుతుంది.
ఇప్పుడు స్టవ్ మీద మనం ఒక నాన్ స్టిక్ ప్యాన్ అయితే పెట్టుకుందామండి. దీనికి నాన్ స్టిక్ ప్యాన్ అయితే మనకు నూనె కూడా తక్కువ పడుతుంది, మనకు వంకాయ కూడా బాగా ఫ్రై అవుతుందండి రెండు పక్కల. ఇప్పుడు దీంట్లో నేను 2 చెంచాల నూనె పోసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు ఫ్లేవర్ కూడా వంకాయలో మనకు చాలా బాగుంటుంది. ఈ విధంగా చిట్టుపట్లాడిన తర్వాత కరివేపాకు మనము రెడీ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, మసాలా పెట్టి అది ఒకదాని తర్వాత ఒకటైతే ప్యాన్లో రౌండ్గా అయితే పేట్ చేద్దాము. అసలు ఇది మనకు ఫ్రై అవుతుంటే కూడా మంచి అరోమా ఫ్లేవర్ అండి. మన కిచెన్ అంతా మంచి సువాసన అయితే వస్తుంది. ఇది మనకు పప్పన్నంలో కానీ, రసమన్నంలో కానీ, పెరుగన్నంలో కానీ, చపాతీకి కానీ చాలా బాగుంటుందండి సైడ్ కాంబినేషన్గా. నార్త్ సైడ్ అయితే ఎక్కువగా చేస్తుంటారు ఇది. ఇప్పుడు మనం ప్యాన్ అయితే ఒక 4 పక్కల కలుపుకుందామండి. ఎందుకంటే నూనె అనేది మనకు వంకాయలు మొత్తం తగలాలి కదా. ఒక్క నిమిషం తర్వాత మనం వంకాయలు అయితే రెండో పక్క కూడా కాల్చుకుందాము. స్టవ్ అయితే నేను లో టు మీడియం ఫ్లేమ్ పెట్టానండి. మీడియం కూడా కాదు, లో కాదు, హై కాదు, లో టు మీడియం ఫ్లేమ్ పెట్టాలి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి చేయడం వల్ల ఏమంటే మనకు వంకాయ అనేది కరెక్ట్గా ఉడుకుతుందండి, కుక్ అవుతుంది. మనం హైలో పెట్టినా మీడియంలో పెట్టినా తొందరగా అయితే మనకు మాడిపోతుంది. అలా కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే కరెక్ట్గా మనకు వంకాయ అనేది ఫ్రై అవుతుంది. ఈ విధంగా రెండో పక్క కూడా అడ్జస్ట్ చేసుకుంటూ మనము వంకాయ ముక్కలు అయితే ప్యాన్ విధంగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం వేసిన నూనె అంతా వంకాయ ముక్కలు బాగా పట్టాలి కదా. ఈ విధంగా ఒక్క 2 నిమిషాలు అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. మళ్ళీ ఇంకో వైపు కూడా 2 నిమిషాల తర్వాత మనము టర్న్ చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్, మంచి అరోమా ఫ్లేవర్తో మన వంకాయలు అయితే బాగా ఉడికాయండి. కలర్ చూసారు కదా ఎంత బాగా వచ్చింది మనకు గోల్డెన్ కలర్గా. ఇప్పుడు వంకాయల్ని రెండో పక్క కూడా మనం తిప్పుకుందాం. చూసారు కదా, మసాలాతో పాటు వంకాయలు బాగా ఫ్రై అవుతున్నాయి. ఇలా చేయడం వల్ల ఏమంటే మనం స్లో కుక్ చేయడం వల్ల మనం వేసిన మసాలా వంకాయలు అనేది బాగా ఊరుతుందండి. వంకాయ మనం తొందరగానే ఉడికిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చింది మనకు. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్ అయితే తీసేద్దాము. మనం వంకాయలతో ఎన్నో రకాలుగా ఇంట్లో చేసుకుంటుంటాం కదా, ఒకసారి మనం నార్త్ సైడ్ కూడా ఈ రెసిపీని ట్రై చేసామంటే కొత్తగా ఉంటుంది, టేస్ట్ కూడా మనకు డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా వంకాయని ఈ విధంగా మనం డిఫరెంట్గా చేసుకున్నామంటే వంకాయ తినని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెట్టారంటే సూపర్గా తింటారు. ఇప్పుడు రెండోసారి అయితే ప్యాన్లో ఒక చెంచా నూనె అయితే పోసుకున్నామండి. మనం ముందు 2 వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక సరిపోతుంది. ఎందుకంటే కొద్దిగా నూనె అయితే మనకు ఉంది ప్యాన్లో ఆల్రెడీగా. ఇప్పుడు ఒక చెంచా నూనె వేసుకుని మిగతా మనము మసాలా చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ వంకాయ ముక్కల్ని మొత్తం ప్యాన్లో ముందులాగా ఎలా పెట్టామో అలాగే మొత్తం పేర్చుకోవాలి. ఇది కొద్దిగా మనకు స్లో ప్రాసెస్లా అనిపిస్తుందండి, కానీ తొందరగానే అయిపోతుంది. ఎందుకంటే ఇది మనము కొంచెం స్లోగా చేస్తేనే మనకు కరెక్ట్గా వంకాయ అనేది ఉడుకుతుంది. అలాగే మనం వేసిన మసాలా కూడా మాడిపోకుండా వంకాయ పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక నిమిషం తర్వాత రెండో పక్క అయితే మనం వంకాయ ముక్కల్ని కలుపుకుందాము.
మనం ఇదే ప్రాసెస్, ఇదే మసాలా నాన్ వెజ్ కూడా వాడచ్చు అండి. కోడిగుడ్లను కూడా ఉడకపెట్టుకొని దాన్ని సన్నగా కట్ చేసుకొని ఆ మసాలాను మనం అప్లై చేసి దీన్ని ఫ్రై చేసుకోవచ్చు. అలాగే చికెన్ కూడా చాలా బాగుంటుందండి. ఈ మసాలా అనేది మంచి ఫ్లేవర్తో పాటు మంచి గుమగుమలాడుతుంది. ఎగ్గుకి అయితే దీని ఫ్లేవర్ ఇంకా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఎగ్ కూడా. వంకాయ ముక్కలు అయితే మంచి అరోమా ఫ్లేవర్తో కుక్ అవుతున్నాయి కదా. రెండో సైడ్ మనం టర్న్ చేసుకున్నాం. ఇంకోసారి అయితే వంకాయ ముక్కల్ని మనం వేసిన మసాలా వంకాయ ముక్కలకు పట్టి మంచి సువాసనతో మంచి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఈ విధంగా అయితే దాని తర్వాత మనము వంకాయ ముక్కల్ని టర్న్ అయితే చేసుకోవాలి. స్టవ్ అయితే నేను ఇప్పుడు కూడా లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నానండి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి చేస్తేనే ఇది మనకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక్క 2 సెకండ్లు అయితే మన వంకాయ ముక్కలు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని కూడా మనము ఒక ప్లేట్ అయితే తీసేద్దాము. అసలు ఇది పప్పు అన్నంలో కానీ, రసమన్నంలో కానీ, సాంబార్ అన్నంలో కానీ, చపాతీకి కానీ, పెరుగు అన్నం కానివ్వండి, మంచి హైలైట్ ఇది. చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. నార్త్ సైడ్ అయితే ఇది ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు డిఫరెంట్గా. అన్ని వంకాయ ముక్కల్ని అయితే ఒక ప్లేట్లో అయితే తీసేద్దామండి మనము. చూసారు కదా, మన వంకాయ ముక్కలు అయితే చూడడానికి ఎంత కలర్ఫుల్ ఉన్నాయి కదా. ఇప్పుడు దీన్ని అయితే ప్లేటింగ్ చేసేద్దాము. పచ్చని అరిటాకులో ఈ గోల్డెన్ బ్రౌన్తో ఉండే వంకాయ ముక్కలు చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మీకు కొంచెం నూనె ఎక్కువగా అనిపించవచ్చు, కానీ నూనె అనేది ఆ మాత్రం వంకాయ ముక్కలకు సరిపోతుందండి. ఈ రెసిపీ చూసారు కదా, చేయడం చాలా ఈజీ అండి. ఇది ఇంట్లో ఉన్న మసాలాతో దీన్ని చేసుకోవచ్చు మనము. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching me friends.